నమస్తే, welcome to nine T V Telangana news. రైతాంగ సమస్యలు పరిష్కారానికి భారతీయ కిసాన్ సంఘ్ కృషి చేస్తుందని జాతీయ కార్యదర్శి కొండల్ సాయి రెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటరెడ్డి, ప్రధాన కార్యదర్శి రాజిరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భారతీయ కిసాన్ సంఘ్ కార్యవర్గ సమావేశం నిర్వహించారు. జాతీయ కార్యదర్శి కొండల్ సాయిరెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి ముప్పై జిల్లాల నుండి సుమారు నూట యాభై మంది ప్రతినిధులు హాజరయ్యారు. రాష్ట్రంలో రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ సమావేశంలో చర్చించారు. రైతుల ఉత్పాదకు పెంచడంతో పాటు వాటిని విక్రయించేందుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా భారతీయ కిసాన్ సంఘ్ కృషి చేస్తుందని వారు తెలిపారు. ముఖ్యంగా విద్యుత్ ధరణి కొనుగోలు కేంద్రాల్లో జరుగుతున్న అవినీతిపై ఈ సమావేశంలో చర్చించారు. అడవి ప్రాంతం ఉన్న ప్రాంతాల్లో అడవి జంతువుల పట్ల పంటలకు నష్టం వాటిల్లుతుందని ప్రభుత్వం నుంచి నష్టపరిహారం చెల్లించే విధంగా చూడాలని ఈ సమావేశంలో చర్చించారు. మరోవైపు విద్యుత్ సమస్యలు తీవ్రమవుతున్న నేపథ్యంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కరించాలని, ధరణిలో నెలకొన్న సమస్యలతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని వాటి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఈ సమావేశంలో తీర్మానించారు.
రాజన్న సిరిసిల్ల జిల్లా భారతీయ కిసాన్ సంఘ అధ్యక్షుడు.
యువేంద్ర లక్ష్మారెడ్డి యువేంద్ర లక్ష్మారెడ్డి బోయినపల్లి మండల అధ్యక్షుడు.
జోగినపల్లి సంపత్రావు, సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం, రాష్ట్ర జోనల్ అధ్యక్షుడు. తర్వాత.
సమావేశం మా జిల్లాలోని పెద్దలు సంపత్రావు గారి స్వగ్రామంలో నరసింగపూర్లో రెండు రోజుల కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంగా మా రాజన్న సిరిసిల్ల కార్యక్రమాలు ఏందో మంచి ప్రచారంలోకి వచ్చినాయి. అక్కడ మీడియా ద్వారా కానీ, పేపర్ ద్వారా కానీ, వేరే వచ్చినటువంటి వాళ్ళ ద్వారా కానీ చాలా కిసాన్ సంఘ జిల్లాలో కొంచెం తక్కువ ఉండే మంచి ప్రచారం, దీని ఉద్దేశం ఏందో అందరికి తెలిసి వచ్చింది. అయితే మా జిల్లాలో కోఆపరేటివ్ సెక్టర్లో సెస్ అనేది ఉన్నది, కోఆపరేటివ్ ఎలక్ట్రిక్ సప్లై సొసైటీ అనేది. అయితే అందులో కోట్లాది రూపాయలు కుంభకోణం జరిగి జరిగింది. దాని గురించి కూడా బయట పెట్టడం జరిగింది. తర్వాత ఎన్పిడిసిఎల్ను మా సొసైటీకి సంబంధించిన సెస్కు కొంత కనెక్షన్ల విషయంలో కానీ, ఇంకా ఇతర మెయింటెనెన్స్ కానీ దానిలో చాలా వ్యత్యాసం ఉండే. అయితే మాకు ఎన్పిడిసిఎల్ విధానమే కావాలని మేము రాష్ట్ర కిసాన్ సంఘ్ ఆధ్వర్యాన రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించడం ద్వారా ఆ కళ నెరవే నెరవేరింది. ఇప్పుడు సెస్ కూడా.
देश के भंडार भरेंगे।
ఎన్నికల్లో బీజేపీ మెదక్ జిల్లా మెదక్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేశారు. వారు మనకు అడిగిన వెంటనే మన కార్యక్రమానికి వచ్చినటువంటి మన మిత్రులకు అందరికీ కూడా.
हमारा प्रयास क्या के लिए हर कृषि माल को उचित दाम मिलना चाहिए। हर एम एस पी वाले तेईस आइटम नहीं, हमने कह दिया सेंट्रल गवर्नमेंट को, हम नहीं मानते M S P M S P calculation गलत है। कम से कम सौ आइटम होते तो सोचते, छब्बीस हजार आइटम निर्माण देश का भंडार भरेंगे। भारत माता की, भारत माता की, भारत माता की।
సంఘ్ తెలంగాణ శాఖ ద్వారా ఇక్కడ రాష్ట్ర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గత సంవత్సరం నవంబర్ పదమూడవ తేదీలో పరేడ్ గ్రౌండ్లో జరిగిన సమావేశంలో ప్రభుత్వానికి మేము కొన్ని డిమాండ్స్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా రెవెన్యూ సమస్యల మీద రైతులకు చాలా నష్టం జరుగుతున్నది. ఈ యొక్క రెవెన్యూ సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్ర వ్యాప్తంగా డిజిటల్ సర్వేను అనుసంధానం చేసి ఆ సర్వే చేయాలని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ మొదటి ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేసింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వానికి కూడా భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో ఉన్న అనేక మంది చెరుకు రైతులు ఆ చక్కెర ఫ్యాక్టరీలు నడవకపోవడం కారణంగా నిజామాబాద్లో మిగతా చక్కెర ఫ్యాక్టరీలు నడవకపోవడం మూలాన చాలామంది నష్టపోతున్నారు. ఈ చక్కెర ఫ్యాక్టరీలు ప్రారంభం చేయాలని మేము ప్రభుత్వం మీద డిమాండ్ చేసినాం. కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది, వెంటనే ఈ చక్కెర ఫ్యాక్టరీలు అన్నీ కూడా తిరిగి ప్రారంభించాలని భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో మార్కెట్లో విపరీతమైన దోపిడీ జరుగుతుంది. రైతు తాను పండించిన పంటను ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ మార్కెట్లో దోపిడీ జరుగుతుంది. ఈ దోపిడీ గురించి మేము అనేక సంవత్సరాలుగా పోరాడుతున్నాం. ఈ ప్రభుత్వంలో మార్పు తీసుకురాగలిగినాం కాబట్టి కొత్త ప్రభుత్వము దీని మీద స్పందించి ఇక్కడ జరుగుతున్న దోపిడీని అరికట్టాలని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నారాయణపేట జిల్లాలో సిక్స్టీ నైన్ జీవో ఏదైతుందో ఆ సిక్స్టీ నైన్ జీవో ప్రకారము అక్కడ కృష్ణానది మీద డ్యామ్ నిర్మించి అక్కడ ఉన్న రైతులకు ఒక ఒక ఐదు పది పదిహేను మండలాల రైతులకైతే నీళ్లు రావాలనో అది కూడా ఎంబడే ఇప్పియాలని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తుంది. ఈ ఈ యొక్క ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ లేకపోవడం కారణంగా అనేక మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. పంట నష్టపోయినప్పుడు ప్రభుత్వం ఇచ్చే వెయ్యి ఐదు వందలు రెండు వేలు కాదు, ఈ యొక్క క్రాప్ ఇన్సూరెన్స్ కనుక ఉన్నట్టయితే అతని యొక్క పంటకు పూర్తిగా ఒక డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి క్రాప్ ఇన్సూరెన్స్ని కూడా ప్రభుత్వము యుద్ధ ప్రాతిపదికన రైతులకు క్రాప్ ఇన్సూరెన్స్ చేయాలని చెప్పి భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తుంది.